Srikalahasti APSRTC depot APSRTC employees union సర్వసభ్య సమావేశం డిపో అధ్యక్షులు పురుషోత్తమాచార్య అధ్యక్షతన జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు మరియు దేవస్థాన మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు Anjuru Taraka Srinivasulu, zonal working president Mastan, జిల్లా కార్యదర్శి తాడాయం సత్యనారాయణ, జిల్లా ప్రచార కార్యదర్శి జొన్న సతీష్ నాయుడు మరియు ఇతర జిల్లాల నాయకులు, డిపో అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. అనంతరం వివిధ యూనియన్స్ నుండి సుమారు 20 మంది ఎంప్లాయీస్ యూనియన్ కుటుంబంలోకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ వివిధ యూనియన్స్ నుండి సుమారు 20 మంది ఎంప్లాయీస్ యూనియన్ కుటుంబంలోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందంటూ తెలియజేశారు. ఎప్పుడూ కూడా ఒక కార్మిక సంస్థ నిలబడాలి అంటే 1-2 సంవత్సరాలు కూడా నిలబడినా కూడా ఆ సంస్థ కొనసాగాలంటే చాలా కష్టదాయకంగా ఉంటుందంటూ తెలిపారు. ఒక కార్మిక సంఘం సుమారు 75 సంవత్సరాలు కొనసాగుతుంది అంటే ఆ యొక్క కార్మికుల నిబద్ధత, ఆ కార్మికుల నిజాయితీ, ఆ కార్మికులు ఉండే నిస్వార్థత బట్టి ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ ఎంప్లాయీస్ యూనియన్ గత 5 సంవత్సరాల్లో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొందని, శ్రీకాళహస్తిలో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్లో ఉండి ఉద్యోగం చేసేదానికన్నా భయపడే పరిస్థితి ఏర్పడిందని, అటువంటి పరిస్థితిలో కూడా ఉద్యోగమైనా వద్దుకుంటాం కానీ ఎంప్లాయీస్ యూనియన్ని మాత్రం ఏమాత్రం వద్దుకోమని మన మధ్యలో లేని వ్యక్తి నా మిత్రుడు కీర్తిశేషులు ఎన్వీఎస్ బాబు గారు ఎప్పుడూ అంటుండేవారని గుర్తు చేశారు. ఆయన మరణం ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సంఘానికి తీరని లోటని తెలియజేశారు. కార్మికుల కోసం నిరంతరం కృషి చేశామని పేర్కొన్నారు. అటువంటి నిబద్ధత కలిగిన నాయకత్వం కలిగిన ఎంప్లాయీస్ యూనియన్ మనది అంటూ తెలియజేశారు. అదేవిధంగా ఈ ఎంప్లాయీస్ యూనియన్లో సుమారు 200 మంది సభ్యత్వం చేరుకుందని చాలా సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. ఈ యొక్క 200 మంది ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు ప్రతి ఒక్కరూ కష్టపడి సభ్యత్వాన్ని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక సభ్యులందరూ కూడా ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి వాళ్ళ సమస్యలు అన్నిటికీ కూడా తీర్చే విధంగా చర్యలు తీసుకుంటామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు depot secretary P Srinivas Kumar, Suribabu, CC Rao, Narasimhulu, KC Reddy, NM Ratnam, Uppayya, TL Murthy, Guravamma, Vijayalakshmi, Nirmala, Saraswathi, Swarnalatha, Usha, Bhavani, Nirmala, Ramakrishna, Ramesh, YK Mohan, MM Babu, Gandhi, Muniramaiah, Nagaraju, Giri, KC Mohan, Sunil, Ramakrishna మరియు మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా ఒక కార్మిక సంస్థ అనేది నిలదొక్కుకోవాలంటే 1, 2, 3 సంవత్సరాల్లో నిలదొక్కుకున్నా కూడా ఆ సంస్థ మనుగడ కొనసాగించాలంటే కూడా చాలా కష్టదాయకంగా ఉంటుంది. ఒక కార్మిక సంఘం 75 సంవత్సరాలుగా ఇక్కడ తల్లి సీరియల్ మళ్ళీ డిస్కషన్ కొనసాగుతా ఉంది అంటే ఆ కార్మికుల్లో ఉండే నిబద్ధత, ఆ కార్మికుల్లో ఉండే నిజాయితీ, ఆ కార్మికుల్లో ఉండే నిస్వార్థత. ఈ ఎంప్లాయీస్ యూనియన్కి గత 5 సంవత్సరాల కాలంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి.
ఎటువంటి ఇబ్బందులు అంటే ఈ కాళహస్తిలో ఏపీఎస్ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్లో ఉండి ఉద్యోగం చేసేదానికి కూడా భయపడిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యోగమైనా వదులుకుంటాం కానీ ఎంప్లాయీస్ యూనియన్ని వదలమని చెప్పి మన మధ్యలో లేని వ్యక్తి ఎన్విఎస్ బాబు. ఆ ఎన్విఎస్ బాబు మాటలు నాకు ఎప్పుడూ చెవులు వినపడుతుంటాయి, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, కంటి నిండా నీళ్లు కార్చినట్టు ఆఫీసులో కారుస్తూ కూడా చెప్పింది ఏంటంటే, నేను ఉద్యోగాన్ని వదులుకుంటాను, ఎంప్లాయీస్ యూనియన్ని వదలనమ్మా అని చెప్పాడు. అతను ఎక్కడున్నా కూడా అతని యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ప్రతి క్షణం నేను కోరుకుంటాను. అటువంటి ఒక నిబద్ధత కలిగిన నాయకత్వం ఎంప్లాయీస్ యూనియన్ ఉంది. అటువంటి ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు 200 మంది సభ్యత్వం చేరినారు. ఆ 200 మంది డివైడ్ అవ్వండి, 5-5 మందిగా ఒక స్టీరింగ్ కమిటీ పెట్టుకోండి. ప్రతి 5 మంది కూడా ఒక్కరిని కన్విన్స్ చేయండి, ఒక్కరినే. ప్రతి 5 మంది కూడా ఒక్క మన యూనియన్ నాయకత్వంలో ఎవరైతే బయటపోయినారో వారిని కానీ మన యూనియన్ యొక్క నిబద్ధత తెలిసి, నిజాయితీ తెలిసి, నిస్వార్థత తెలిసి ఈ యొక్క యూనియన్లో చేరదలుచుకున్న ఎవరైతే ఉన్నారో 5 మంది ఒక గ్రూప్గా చేరి ఒక్క కార్మిక సోదరుని ఎంప్లాయీస్ యూనియన్లో చేర్చండి. అది ఒక్క నెలలో కంప్లీట్ చేస్తే ఇంకొక 40 మంది కార్మికులు ఈ యొక్క ఎంప్లాయీస్ యూనియన్లో చేరే అవకాశం ఉంటుంది. అదే స్టెప్ ఒక 2 నెలల తర్వాత కూడా తీసుకోండి. మనం 300 మంది కార్మికులు మళ్ళా తిరిగి ఒక గూడికి వస్తారు. ఇప్పుడే సూర్యబాబు అని ఒక మాట చెప్పాడు, మా సొంత ఇంటికి వచ్చామని. ఈ మధ్య అత్తగారింటికి పోయినాడు, మళ్ళా తిరిగి అత్తగారింట్లో పరిస్థితి ఎంతవరకు చూస్తారంటే అల్లుడు కొంచెం ఒక రోజు, ఒక వారం రోజులు లేదా 15 రోజులు తర్వాత ఈ అల్లుడు ఎప్పుడు వెళ్ళిపోతారు అని చెప్పి అత్త మామ తలగించుకుంటా ఉంటారు.